అనేక దఫాలుగా ప్రగతి నగర్ కానివ్వండి, పాత గుంటూరు శివారు ప్రాంతాలు కానివ్వండి, అవన్నీ కూడా చిన్నపాటి వర్షం పడినా కానీ ఇప్పుడు పాత గుంటూరులో ఇది కొత్త ఏం కాదు డయేరియా రావడం అనేది. గతంలో కూడా డయేరియా వచ్చిందని అనేక సందర్భాలుగా కమిషనర్ గారికి కానీ సంబంధిత అధికారులు కలిసి విన్నవించుకున్నా కానీ చేతులు కాలినాక ఆకులు పట్టుకునే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం, స్థానికంగా ఉన్న ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాన్ని కమిషనర్ గారికి మొత్తం తెలుసు. గతంలో కూడా ఇదే విధంగా పాత గుంటూరులో నీళ్లు వచ్చాయి, మునిగిపోయింది, చాలా మంది పిల్లలు వాళ్ళందరూ వృద్ధులు ఇబ్బంది పడుతున్నారని కమిషనర్ గారికి, ఇప్పుడున్న ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారికి అయితే అనేక దఫాలుగా చెప్పడం కూడా జరిగింది. గతంలో నజీర్ గారు ఎమ్మెల్యే కాకముందు ఇవన్నీ తిరిగేటప్పుడు ఆ నేలల్లో ఆయన తిరుగుతానే ఉన్నాడు, చెబుతానే ఉన్నాడు, నేను అధికారంలో రాగానే, మన ప్రభుత్వ అధికారంలో రాగానే ఎన్ని రోడ్లు లేపిస్తాను, సైడ్ కాలువలు కట్టిస్తానని కళ్ళపోటి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగలేసే విధంగా ఇక్కడ ఉన్న ప్రజల పక్షాన వ్యవహరిస్తూ ఉన్నారు. తక్షణమే ఏదైతే మీరు చెప్పారు ఎన్నికల ముందు ఈ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ అదేవిధంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో అవన్నీ కనుక అమలు చేయకపోతే ఒకసారి మీరు పాత గుంటూరు బాలాజీ నగర్, సోమవారి వీధి, కట్టావారి వీధిలో ఇక్కడ మీకు కనపడే కేసులే కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఏదో అక్కడ ఆ రోడ్లలో కూడా డయేరియా సమస్యలు కొల్లలుగా ఉన్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కమిషనర్ గారు ఒక మాట చెప్తారు, మేయర్ గారు ఒక మాట చెప్తారు, కానీ వాళ్ళిద్దరికీ పొంతం లేదని ఈ పాత గుంటూరు ప్రజలు మొత్తం కూడా భావిస్తూ ఉన్నారు. అలా కాకుండా కనీసం చెప్పుకునేటప్పుడైనా మీరిద్దరు ఒక మాట అనుకొని చెప్పమని మీ అందరికి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.